Hi friends, welcome to Delta News. Kollipara మండలంలోని పలు గ్రామాల్లో శనివారం మధ్యాహ్నం కురిసిన భారీ వర్షం అన్నదాతలకు తీరని నష్టం మిగిల్చింది. మధ్యాహ్నం వరకు తీవ్ర ఎండ కాసి మధ్యాహ్నం నుండి ఆకస్మికంగా మబ్బులు బట్టి వర్షం కురవడంతో మొక్కజొన్న కండెలు తడిసిపోయాయి. కళ్ళాలలో ఆరబెట్టిన ఇటుకలు తడిసిపోవడంతో బట్టి యజమానులు తీవ్రంగా నష్టపోయారు. అలాగే మాగాణి భూముల్లో మిషన్ పెట్టి ఆరబెట్టిన మొక్కజొన్న విత్తనాలను పట్టాలు కప్పి రైతులు కాపాడుకోవడానికి నానా తంటాలు పడ్డారు. ఇక మాగాణి భూముల్లో వేసిన మొక్కజొన్న పంట పడకపోయినా మెట్ట భూముల్లో వేసిన మొక్కజొన్న పంట గాలులకు నేలవాలింది. దీని కారణంగా రైతులకు కూలి ఖర్చులు పెరుగుతాయని చెబుతున్నారు. భారీ వర్షంతో పాటు వీచిన ఈదురు గాలులకు అరటి పంట నేలవాలింది. అరటి రైతుకు కొంతమేర నష్టం మిగిల్చిందనే చెప్పాలి. ఇక కళ్ళాలలో ఆరబెట్టిన పసుపు పంట తడిసిపోయింది. అలాగే పసుపు ఆకులు కూడా తడిసిపోవడంతో పసుపు వండేందుకు ఆటంకం ఏర్పడుతుందని రైతులు చెబుతున్నారు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ కొట్టండి.